హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం చేయబోయేది గుడ్లు ములక్కాడ మామిడికాయ చేసు చేశానండి, చేస్తున్నాను. ముందుగా అన్నీ ముక్కలు కోసి తరిగి పక్కన పెట్టుకొని గుడ్లు ఉడికించి పక్కన పెట్టి మూ అప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టి దానిలో ఆయిల్ వేసి గుడ్లని ఫ్రై చేసుకోవాలండి. బాగాను బాగా ఫ్రై చేసిన తర్వాత అవి పక్కకు తీసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టి అందులో ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపాలండి. వేపిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఉప్పు కారం వేసుకొని కొద్దిగా వేగనిచ్చి అప్పుడు ములక్కాడలు వేసుకోవాలి. ములక్కాడలు వేసి బాగా వేగనిచ్చిన తర్వాత కొంచెం ఆయి వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని బాగా కలిపి అందులో మామిడికాయ ముక్కలు వేసుకొని కొద్దిగా ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టి ములక్కాడలని మామిడికాయ ముక్కల్ని బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత ఒక ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు గుడ్లు వేసుకోవాలండి. గుడ్లకి ముందు నాట్లు పెట్టుకోవాలి. వేగిన గుడ్లకి నాట్లు పెట్టి నాట్లు పెట్టిన గుడ్లు కూరలో వేసుకొని కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా సిమ్లో పెట్టి పొయ్యి మీద ఉంచాలి. ఉంచిన తర్వాత దగ్గరగా అయిన తర్వాత అది మనం వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మామిడికాయ వేయడం వల్ల ములక్కాడ మామిడికాయని చాలా టేస్ట్ వస్తుంది. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. Bye bye.